నల్గొండ పట్టణం మూడో వార్డు కేశరాజుపల్లికి చెందిన మహిళా సంఘాల ఆర్పీ లింగంపల్లి వాహిని మహిళా సంఘాలకు సంబంధించిన కోటి యాభై లక్షల రూపాయలను స్వాహా చేశారని గ్రామానికి చెందిన మహిళా సంఘాల సభ్యులు తెలిపారు. ఇందులో భాగస్వాములు అయిన ఐసిఐసిఐ బ్యాంక్ ఫీల్డ్ అసిస్టెంట్లతో పాటు లింగంపల్లి వాహినిపై చర్యలు తీసుకొని స్వాహా చేసిన సొమ్ములను తిరిగి ఇప్పించాలని కోరారు.
నల్గొండ పట్టణం మూడో వార్డు కేశరాజుపల్లి పాతపల్లికి చెందిన మహిళా సంఘాల సభ్యులు సోమవారం కలెక్టరేట్ ప్రజావాణిలో వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామానికి చెందిన లింగంపల్లి వాహిని గ్రామ బుక్ కీపర్గా ఉంటూ గత పది సంవత్సరాల నుండి మహిళా సంఘాలకు సంబంధించిన రుణాలు ఇప్పిస్తున్నారని, ఈ సమయంలో సభ్యుల ఆధార్ కార్డులు, బ్యాంకు ఖాతాకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ తీసుకుని తన దగ్గర పెట్టుకుందని తెలిపారు. గ్రామంలోని పన్నెండు సంఘాలకు సంబంధించిన మహిళల యొక్క డాక్యుమెంట్లను, సంతకాలను ఫోర్జరీ చేసి ఐసీఐసీఐ బ్యాంక్ ఫీల్డ్ అసిస్టెంట్స్ అయిన మహేష్ కృష్ణలతో కలిసి లింగంపల్లి వాహిని కోటి యాభై లక్షల రూపాయలను స్వాహా చేసిందని, దీనిపై ఐసీఐసీఐ బ్యాంక్ మేనేజర్ను సంప్రదించగా ఫీల్డ్ అసిస్టెంట్స్ అయిన మహేష్ కృష్ణలు ఉద్యోగానికి రాజీనామా చేసి వెళ్లిపోయారని, మిగతా విషయాలు విచారణ చేసి చెబుతామని తెలియజేశారని చెప్పారు. కూలి పనులు చేసి జీవనం సాగించే తమ డబ్బులను స్వాహా చేసిన Lingampalli Vahini I C I C I bank field assistants Mahesh కృష్ణలపై చట్టపరమైన చర్యలు తీసుకుని స్వాహా చేసిన తమ కోటి యాభై లక్షల రూపాయలను రికవరీ చేయించి తమను కాపాడాలని కోరారు. వినతిపత్రం సమర్పించిన వారిలో సావిత్రమ్మ, ఎల్లమ్మ, అండాలు, కోటమ్మ, సరోజ, సోమమ్మ తదితరులు ఉన్నారు.
మేము లోన్ తీసుకోలేదు, ఏం తీసుకోలేదు. సారు వచ్చిండు ఇంటికి, ముగ్గురు వచ్చారు. ముగ్గురు వస్తే ఎందుకు సార్ మా ఇంటికి వచ్చారని మా కోడలు అన్నది. అంటే గాలి సావిత్రమ్మ ఇల్లేది, భోగ వెంకటమ్మ ఇల్లేది అన్నాడు. అంటే మా అత్తే సార్ అన్నాడు. మరి మీ అత్తేనైతే ఇంత పదిహేను లక్షలు లోన్ తీసుకుంది, మరి కడతలేదుగా అని అంటే ఆ బ్యాంకు నెంబర్ చూసింది. ఈ బ్యాంకు మాది కాదు సార్, మేము వేరే బ్యాంకులో తెచ్చుకున్నాం, ఆంధ్ర బ్యాంకులో, మేము తేలేదు సార్ అన్నాం. అనగానే మరి ఎట్లమ్మా అంటే మా వెనక మా అల్లుడు ఉండు, ఆయనను పిలిస్తే ఫోటోలేమో వేరే వాళ్ళవి, పేరేమో మాది, ఆధార్ కార్డు అకౌంటు మాది, లీడర్ పేరు వేరే, సంతకాలు దొంగ సంతకాలు పెట్టింది, తీసుకుంది. ఆ కాడ మేము ఎప్పుడు రెండు సీట్లు ఉంచుతాం, ఎందుకంటే ఇంకో పావులు వడ్డీ వస్తుంది, మరి మీకు ఇన్సూరెన్స్ కట్ అయిద్ది అని ఆధార్ కార్డు తీసుకుపోయి రెండు సార్లు డబల్ డబల్ పెట్టించింది. మా లోన్ ఎప్పుడు తీరిందో ఎమ్మటే ఈ షర్ట్ తీసుకుపోయి ఆడ లోన్ పెట్టుకుంది. అది ఇది ఒకటేసారి వచ్చింది. ఈ పదిహేను లక్షలు లోన్ తెచ్చింది మా అంబేద్కర్ సౌభాన సంఘం మీద. ఆమె పేరు ఆగిని, లింగంపల్లి ఆగిని, ఫీల్డ్ ఫీల్డ్ ఆఫీసరు.
మహేష్ పన్నెండు సంఘాల మీద మహేష్, ఆయన కృష్ణ తలిగి ఆర్పి ముగ్గురు తీసుకో.
మా మా సంఘం పేరు వైష్ణవి సమభావ సంఘము. మా సంఘం లోను మేము తీసుకోలేదు. మా సంఘం పేరు మీద పది లక్షలు ఉంది, మేము తీసుకోలేదు. డబల్ డబల్ ఆధార్ కార్డులు తీసుకుపోయింది, పాస్పోర్టులు మాయి పెట్టింది, సంతకాలు వేరే, ఆధార్ కార్డు జిరాక్స్ వేరే వాళ్ళవి పెట్టింది. మాకేది తెలియదు. ఊళ్ళోకి వచ్చి వాళ్ళు అడిగిన దాకా మాకు తెలియదు సార్. మరి మేము తీసుకోలేదు, మేము ఏడ తెచ్చి కట్టాలి? మేము కష్టం చేసుకొని కట్ రెండు లక్షలు కట్టుకునేదే మా ఎక్కువ ఉంది. మరి ఇప్పుడు ఇవి ఆ పది లక్షలు ఏడ తెచ్చి కట్టము? మేము కష్టం చేసుకొని బతికేటోళ్ళము. చిన్న చిన్న పిల్లలు సార్ మాకు. మరి మాకు మా న్యాయం చేయాలని. మా ఆర్ పేరు వాహిని, లింగంపల్లి వాహిని, మూడవ వార్డు.